శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మనందరం చక్కగా ఉగాది పర్వదినాన్ని జరుపుకోబోతున్నాం కదా. ఈ ఉగాది అనేది మన పండుగల్లో దాని ప్రాముఖ్యత ఏంటి, ఉగాది రోజు ఏం చేస్తాము, ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. కాకపోతే ఆ భగవంతుడు ఇచ్చిన ప్రేరణ వరకు మీతో పంచుకొని పనిచేస్తాను. యుగ్ ప్లస్ ఆది, యుగాది అంటే ఇక్కడ ఉగాదిగా పరిణామం చెందిందనమాట. శిలధి అనేటువంటి నామం గల ఆ ఊరు షిరిడీగా ఎలా పరిణామం అయిందో, యుగ్ ప్లస్ ఆది అలా యుగాదిగా ఉగాదిగా పరిణామం చెందుతూ వచ్చింది వాడుక భాషలో. యుగాది అంటే యుగము ఆవిర్భవించినటువంటి దినము అనేది ఒకటి. అప్పట్లో పురాణాల్లో మనకి ప్రతిసారి ప్రళయకాలం వచ్చినప్పుడు అది భూమి ఒకసారి జలప్రవాహంలో కొట్టుకుపోవడం, మరోసారి భూమి ఇదైనప్పుడు మత్స్యావతారంలో ఒకసారి ఆ కుంగి కిందకెళ్ళిపోతున్నప్పుడు కూర్మావతారంలో ఒకసారి భగవంతుడు కాపాడినటువంటి ఘట్టాలు అనేక ఉన్నాయి కదా. అలాగే ఇట్లా ఉగాదికి సంబంధించి కొన్ని ఉన్నాయి. పురాశాస్త్రంలో చాలా ఎంతో చెప్పు ఉన్నారు. ఇంకా ఈ ఉగాది పర్వదినం రోజు మనం ఉగాది పచ్చడి అనే దానికి చాలా ప్రాముఖ్యతనిస్తాము. తప్పకుండా దీన్ని మహారాష్ట్రలో అయితే ఈ ఉగాదిని గుడిపాడవ అంటారు. చాలా వాళ్ళు ఇంకా చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటారు. దీది మన తెలుగు సంవత్సరాది. అందుకే ఇటీవల అంతో ఇంతో అవేర్నెస్ వచ్చింది ప్రజల్లో. వచ్చింది కాబట్టే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అంటున్నారు. జనవరి 1కి ఇది వరకు wish you happy new year అనేవాళ్ళు అలా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు అని చెప్తూ ఇక్కడ స్వచ్ఛంగా మన ఉగాది పండగ యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూ తెలుగు సంవత్సర నామ శుభాకాంక్షలు, విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అని చెప్తూ ఇప్పుడు మనం క్రోధి నుంచి విశ్వావసులోకి వస్తున్నాం. చాలామంది అంటారు, ఏమవుతుంది కొత్తగా సంవత్సరం రావడం వల్ల ఏం జరుగుతుంది, ఒక రోజు మారుతుంది, రోజులాగే మనం ఉదయం పడుకుంటున్నాం, సాయంత్రం లేస్తాం, అలా మళ్ళీ తెల్లారు లేస్తాం. కానీ ఇక్కడ ఋతువే మారిపోతుంది ఈ ఉగాది ప్రారంభంతో. ఉగాది ప్రారంభంతో ఋతువులు మారడంతో చాలా ప్రాముఖ్యమైనటువంటి వసంత నవరాత్రులు మొదలవుతాయి మనకి ఈ ఉగాది పర్వదినం తర్వాత నుంచి. పాడ్యమి రోజు ఉగాదిని జరుపుకుంటాం. 6 తెలుసు కదా, 6 రకాల షడ్రుచుల సమ్మేళితం మన జీవితం.
అంటాం కదా. అలా 6 రకాలైనటువంటి పదార్థాలను కలుపుకొని అది సేవిస్తామన్నమాట మనం. ఏమిటి? వేప పువ్వు అంటే చేదుకి ప్రతీక, మామిడి పులుపు వగరు, చింతపండు, బెల్లము, పచ్చిమిరపకాయ ఇలా అన్నీ వేసుకొని చక్కగా పచ్చడి చేసుకుంటాం. అలా మనలో అరిషడ్వర్గాలనేటువంటి షడ్ వికారాలు ఉన్నాయి. ఆ షడ్వికారాలను తొలగించుకోవాలి. సుఖదుఖాల సమ్మేళనం జీవితము అన్నీ కూడా మిళితమై ఉంటాయి అనేటువంటి ప్రతీకగా మనం ఆ ఉగాది పచ్చడిని సేవిస్తాము, స్వీకరిస్తాము. అంటే జీవితంలో దేన్నైనా స్వీకరించాలి అనేటువంటి విధానాన్ని తెలియజేస్తుంది ఆ ఉగాది పచ్చడి. ఇక ఈ ఉగాది నవరాత్రులు అనేవి మనకి ఎప్పుడు కూడా చాలా ప్రాముఖ్యతగా ఉంటాయన్నమాట. ఏది నవరాత్రులు అంటే శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు అని వారాహి నవరాత్రులు, ఇలా నవ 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 అంటూనే వస్తూ ఉంటాయి ఆ రాత్రులు. నవ అంటే మనకి ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి సంఖ్య నవవిధ భక్తులు. మనం చెప్పుకున్నాం కదా ఇదివరకు కూడా నవవిధ భక్తులకు ప్రాముఖ్యత. నవ అంటే కొత్త ధనాన్ని ఇచ్చేటువంటిది. ఈ నవ అది యుగాది ఏం చేస్తుందయ్యా అంటే ఈ నవరాత్రుల్లో మనకి పూర్ణావతారమైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు జన్మించినటువంటి ఆ మాసం అన్నమాట. ఈ వసంత నవరాత్రులు వచ్చేటువంటి చైత్రమాసం అంటారా, చైత్రమాసం. ఇలా ఈయన రామనవమి ఎక్కడ పట్టినా శ్రీరామనవమి మందిరాల్లో చక్కగా ఈ 9 రోజులు, ఈ పాడ్యమి మొదలు ఆ 9 రోజులు తిరునాళ్ళుగా జరుగుతుంది. ఆయన కళ్యాణాలు అంగరంగ వైభవంగా మందిరాల్లో ఊరేగింపులు, ఐరావతము, అశ్వవాహనము, ఇలా శేషవాహనము, గరుడ వాహనము, ఇలా 9 రోజులు 9 పర్వదినాలుగా జరుగుతూ వస్తాయి ఆ శ్రీరామచంద్రుడు. ఇంకా పోతే వసంత నవరాత్రులు మొదలైనప్పటి మొక్కలు మనకి ఉన్నటువంటి ప్రకృతి కొత్తదనాన్ని చిగురించుకుంటుంది. లేలేత చిగుర్లతో పూతలు పూసి కోకిల కుహు రాగాలతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనకి ప్రకృతి అందిస్తుందన్నమాట. ఆ కొత్తదనాన్ని చూడండి, అంతా ఈ ఎండాక వాడిపోయి అంతా రాలిపోయినటువంటి ఆకులు గలటువంటి చెట్లన్నీ కూడా ఆ చిగురుల్ని వస్తూ ఆ పచ్చదనాన్ని చూస్తున్నప్పుడు మన నేత్రాలకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో కదా. అటువంటి కొత్తదనాన్ని తీసుకొస్తుంది కొత్త సంవత్సరం. తెలుగు వారికి కొత్త సంవత్సరము అయినటువంటి విశ్వావసు, ఈ నామంలోని క్రోధి, అంతకు ముందుది ఇంకోటి, ఇలా క్రోధి అన్న క్రోధిలోనే ఉంది, ఆ నామంలోనే ఉంది. విశ్వావసు అంటే విశ్వానికి వశమైనటువంటిది, విశ్వానికి సంబంధించినటువంటిది విశ్వావసు నామము. ఈ విశ్వంతో మనం అనుసంధానమయ్యేందుకు చక్కగా సహకరించేటువంటిది. ఇక్కడ చాలామంది పురోహితులు, పండితులు, మహాత్ములు, మన గౌరవమైనటువంటి కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు ఈ యొక్క పర్వదినంలో ఉండేటువంటి విశిష్టతను మన జన్మ లెక్కలు గడిస్తారు. ఈ సంవత్సరంలో ఎవరు అధిపతి, రేపు వచ్చేటువంటి ఉగాది ఏంటి, ఏ వారం వస్తుంది, ఆదివారం వస్తుంది. కాబట్టి ఆదివారము ఎవరికి సంబంధించినది, రవికి సంబంధించింది. రవి అంటే మంత్రి ఎవరు, ఒక సేనానాయకుడు ఎవరు, ఇలా ఏంటి, ఎలాంటి పంటలు ఎలా పండుతాయి, ఇవన్నీ కూడా పంచాంగ రూపంలో చెప్తూ జనాలకి ఆహ్లాదాన్ని, ధైర్యాన్ని కలిగిస్తారు. నాయన మీరేమి అధైర్యపడవద్దు, ఈ సంవత్సరం ఇదిగో ఇలా ఉంది, ఇలా ఉంది, ఈ మార్గంలో మీరు వెళ్తే ఈ పంటలను పండించుకోగలిగితే మీరు ఉత్తమ ఫలితాన్ని రైతుల్ని హెచ్చరిస్తారు. ఇక ఎవరి యొక్క వ్యక్తిగత జీవితాలు వాళ్ళకి సంబంధించినటువంటివి చెప్తూ ఉంటారు. అది ఒకటి. పంచాంగ శ్రవణం అనేది కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా కూర్చొని మనం కూడా ఆ పండగ పర్వదినాన్ని సంతరించుకుంటూ ఇళ్ళ ముందర వేసుకునేటువంటి ముంగిళ్ళు, పచ్చ తోరణాలు ఎంత ఆహ్లాదాన్ని తీసుకొస్తుంది కదా. కాబట్టి వాస్తవానికి నేను ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తూ వస్తూ ఉన్న సమయంలో నాకు మా గురువులు అంటే ఎంతోమంది గురువులు ఎన్నో రకాల మనల్ని తీర్చిదిద్దుతూ ఉంటారు కదా. అలా మాస్టర్స్ ఎవరైనా నేను జనవరి 1 రోజు కానీ ఉగాది రోజు కానీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకునే సమయంలో అడిగేదాన్ని, మాస్టర్ గారు నాకు ఇలా చెప్పండి, ఈ సంవత్సరం నాకు ఏంటి మీరు ఏదో ఒకటి చెప్పండి అంటే, అది ఈ సంవత్సరం నువ్వు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అని వాళ్ళు చెప్పేవారు. ఆ సంవత్సరం అంతా దాన్ని నియమానుసారంగా పెట్టుకొని పాటిస్తూ వచ్చేవాళ్ళం. అలా మనము ఈ సంవత్సరంలో ఒక సత్సంకల్పాన్ని చేద్దాం. ఇది ఒక కొత్త సంవత్సరం వచ్చింది కదా, ఈ సంవత్సరంలో ఇప్పుడు మనలో ఏది ఎక్కువైతే బలహీనతగా ఉండి మన ఆధ్యాత్మిక పురోగతికి కావచ్చు, మన యొక్క ప్రాపంచిక ఉన్నతికి కావచ్చు అడ్డంకి కలిగిస్తుందో దానిని నియంత్రించుకునేందుకు, దాన్ని నిర్మూలించుకునేందుకు నేను ప్రయత్నం చేస్తాను అని ఒక కొత్త నిర్ణయాలు మనకి మన వాళ్ళైతే మార్చి ఎండింగ్ అనేది లెక్కలు చాలామంది వ్యాపారవేత్తలు కూడా చేస్తూ ఉంటారు. మరలా కొత్త పుస్తకాలు ఓపెన్ చేసి కొత్తగా ఇది అవుతూ ఉంటారు అన్నమాట. అట్లా మనము నాకు ఒక బలహీనత ఉందనుకోండి, ఎక్కువ మాట్లాడడం, అసందర్భ ప్రేలాపన చేయడం అనేటువంటి ఒక బలహీనత నాకు ఉంది అనుకోండి, ఆ బలహీనతను నేను తొలగించుకునేందుకు ఇదిగో ఈ సంవత్సరం అంతా కూడా నేను ఎవరైనా నాతో మాట్లాడితే మాట్లాడతాను, ఎక్కడ మాట్లాడాలి ఎక్కడ మాట్లాడకూడదు అనేటువంటి సముచితమైన బుద్ధితో నేను వ్యవహరిస్తాను అని నిర్ణయం తీసుకోగలిగి ఆ నిర్ణయానికి కట్టుబడి ముందుకు వెళ్ళడం అన్నమాట. ఇలా వెళ్తూ వస్తే వేరే వాళ్ళు మనల్ని మార్చాల్సిన అవసరం లేదు. ఫస్ట్లో మన కష్టం అనిపించినప్పటికీ కూడా అది మనకి నాన్న ఒక మాస్టర్ చెప్పాడు, నాన్న నువ్వు అన్నీ చక్కగా ఉంటాయిరా, నువ్వు వారానికి ఒకసారి మౌనం పాటించరా అని చెప్పాడు ఆ మాస్టర్. అప్పుడు నేను ఆ విధంగా చేస్తూ వచ్చేదాన్ని.
అలా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏం నిర్ణయం తీసుకోవాలో, మీలో ఉన్న బలహీనతలు కావచ్చు, నాలో ఉన్న బలహీనతలు కావచ్చు, దాన్ని తీసుకొని మనం చక్కగా ముందుకు వెళ్తూ మన గురువు, మన తల్లి, మన తండ్రి, మన దైవం అని ఎవరిని భావిస్తున్నామో, మన సాయి బిడ్డలము సాయి బాబా అంటాము. మరి ఎవరిని కొలిచే వాళ్ళకి ఆధారంగా పెట్టుకొని చక్కగా దాన్ని ముందుకు తీసుకెళ్తూ దాని నియమానుసారంగా మనల్ని మనం సంస్కరించుకునే దిశగా, ఇప్పుడు ప్రాపంచికంగా ఒకరికి ఎక్కువ దుబారా చేసేటువంటి ఇది ఉందనుకోండి, ఖర్చులు ఎక్కువ చేసేస్తూ ఎక్కువ ఇచ్చేస్తాం కదా, అలాంటి వాళ్ళు ఇదిగోండి ఈ సంవత్సరంలో నేను అవసరమైన దానిని మాత్రమే కొంటాను, అవసరం అంటే కూడా అత్యవసరమైతేనే దానికి వ్యయం వెచ్చిస్తాను, లేని పక్షంలో లేదు అనేటువంటి ఒక నియమాన్ని కానీ చేసుకోగలిగితే ఇటు మీ ప్రాపంచిక ఇదిలో ఆర్థిక వ్యవస్థలో మీరు చిన్నాభిన్నంగా కాకుండా ఉత్తమంగా వెళ్ళవచ్చును. ఇంకా మన బలహీనత, నాకు కాఫీ తాగే బలహీనత ఉందనుకోండి, ఆ బలహీనతను నేను తొలగించుకునే దానికి ఎలా చెయ్యాలి, ఇలా ఇలా చక్కగా ముందుకు వెళ్తూ మనదైనటువంటి విధానంలో ఉగాదిని అందరం కూడా మన జీవితాల్లో కొత్తదనాన్ని, అంటే పాతదనంలో నుంచి పాఠాలను నేర్చుకుంటూ కొత్తదనంలో నేర్చుకోవాల్సినవి నేర్చుకుంటూ భవిష్యత్ ప్రణాళికకి అద్భుతమైనటువంటి మార్గాల్ని ఏర్పరచుకోవాల్సింది ఎవరికి వాళ్ళమే. కాబట్టి చక్కగా మనదైనటువంటి జీవన విధానాన్ని మనం పాటిస్తూ ముందుకు వెళ్దాము. వసంత నవరాత్రులు అద్భుతంగా జరుగుతూ ఉంటాయి కదా. ఈ వసంత నవరాత్రులలో మనం చక్కగా మనల్ని మనం సంస్కరించుకునేందుకు సజ్జన సాంగత్యము, సత్సంగము, ధ్యానము, మహాత్ముల యొక్క కథాశ్రవణము, ఇవన్నీ కూడా చేసుకుంటూ మనల్ని మనం సంస్కరించుకుందాం. మన జీవితంలో నిజమైన ఉగాది ఆ పర్వదినాన్ని, ఆనంద చైతన్య అనుభూతుల్ని మనం అనుభవిద్దామని హృదయపూర్వకంగా కోరుకుంటూ అందరం కూడా ఈ గురుపద బాటశారులమై భగవంతుడి యొక్క కృపాకటాక్షాలతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ శకుంతలా పరమేశ్వర్. జై సాయిరామ్.